Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. చాలా మంచి కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్రాండెడ్ అన్నమాట. లాస్ట్ టైం కూడా మనం సేల్ చేసాము. పంచాంగిని సిల్క్ అని ఉంటుంది, కనిపిస్తుందా మీకు? ఇది పంచాంగిని సిల్క్స్ అని ఉంటుంది. ఇది మనకి చాలా క్లాసీ లుక్ లో ఉన్నటువంటి శారీస్, ఏదైనా చిన్న చిన్న పార్టీస్ అండ్ ఫంక్షన్స్ కి కట్టుకునే విధంగా ఉన్నటువంటి శారీస్ అన్నమాట. ఇక్కడ నంబర్ ఇచ్చాం కదా అండి, 9697999956. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ఈ నెంబర్కి గూగుల్ పే ఉంది, ఫోన్ పే ఉంది అండ్ వాట్సాప్ మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే మా టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:15 నుంచి ఈవినింగ్ 6:45 వరకు. మీకు వాట్సాప్లో మీరు ఏ మెసేజెస్ పెట్టినా కానీ మీకు వెంటనే రిప్లై ఇస్తారు. మధ్యలో లంచ్ బ్రేక్లో మాత్రం కొంచెం సేపు మాత్రం వాళ్ళు లంచ్ చేసే టైం వరకు మాత్రమే కొంచెం బ్రేక్ తీసుకుంటారు, కానీ తర్వాత మాత్రం కంటిన్యూగా రిప్లై ఇస్తారు. అలాగే 6:45 తర్వాత మీరు పెట్టే మెసేజెస్కి నాకేమాత్రం ఫ్రీ ఉన్నా నేను చూస్తాను, లేదు అంటే కనుక వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ మెసేజెస్కి రిప్లై ఇస్తారు. ఇన్ కేస్ ఆ టైంలో కనుక ఎవరైనా పేమెంట్ చేసి వాళ్ళు మెసేజ్లు పెడుతూ ఉన్నా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళు రాగానే అవన్నీ నోట్ చేసుకుని మీకు రిప్లై ఇస్తారు. ఓకే, ప్రతి శారీకి కూడా అండి నేను ఇలా నంబర్ ఇస్తాను. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. పంపించి ఈ శారీస్ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని చెబితే మాత్రమే ఆ శారీ తీసి మీకోసం పక్కన పెట్టి మీకు పే చేయమని చెప్తారు. చెప్పిన తర్వాత 5 to 10 మినిట్స్లో మీరు పే చేసేసి ఆ అమౌంట్ స్క్రీన్ షాట్ అనేది మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, అలా కాకుండా అవైలబుల్ ఉందా అని అన్నారనుకోండి, వాళ్ళు ఉంది అని చెప్తారు. చెప్పి మీకు ఇంకొక మెసేజ్ ఓపెన్ చేస్తారు. ఇంకొక కస్టమర్ మెసేజ్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు అదే సారీకి అమౌంట్ పే చేస్తాను అన్నారు అనుకోండి, ఒకసారియే ఉంది అనుకోండి, అది వేరే వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. కాబట్టి కొంచెం ఇదొక్కటి అలవాటు చేసుకోండి, పే చేస్తాం పక్కన పెట్టండి అని. 5 to 10 మినిట్స్లో మీరు పే చేయకపోతే కనుక ఆ శారీ వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం. శారీ నెంబర్ 1 నెంబర్తో సహా మిస్ అవ్వకుండా చూడండి. ఇది వచ్చేసి మనకి చందేరి సీకో మెటీరియల్ వస్తుంది. క్లాసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తక్కువ రేట్లో మంచిగా ఉంది క్వాలిటీ వచ్చేసి. ఆ క్వాలిటీ కూడా నేను మీకు దగ్గరగా చూపిస్తాను, నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. నేను సింగిల్ లేయర్ వేసుకుని చూపిస్తున్నాను, ఎక్కడ కూడా మీకు ట్రాన్స్పరెంట్గా కనిపించట్లేదు. ఇన్ కేస్ ఏదైనా ఎక్కడైనా ఒక 2% 3% ట్రాన్స్పరెంట్ ఉంది అని అనిపిస్తే కనుక చక్కగా స్టెప్స్ పెట్టేసుకోండి. ఇట్లా చాలా నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఓకే, ఫస్ట్ మన పైన బోర్డర్ చూద్దాం. సిల్వర్ కలర్, పింక్ కలర్ మీద సిల్వర్ కలర్ బోర్డర్ ఇచ్చారు. ఆ తర్వాత అంతా కూడా ఇది ప్రింటెడ్ మోడలేనండి. శారీ వీవింగ్ లో డిజైన్ అయితే కాదు, ఇది ప్రింట్. డ్రాప్ డిజైన్ లాగా ఇచ్చి ఒకటి మెహందీ గ్రీన్ కలర్, ఒకటి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి కొంచెం కనిపించే విధంగా బుటీస్ అనేది డిజైన్ చేశారు. ఓకే, సెకండ్ వైపు బోర్డర్. ఇది మనకి సిల్వర్ లైన్స్, ఇది మనకి ప్రింట్ కాదు, సేమ్ సారీ వీవింగ్లోనే వస్తుంది. సిల్వర్ లైన్స్లో వచ్చింది. చక్కగా మనకి డిజైన్ కూడా యాడ్ చేశారు దీని మీద. ఇది సెకండ్ వైపు బోర్డర్. ఇన్ కేస్ కనుక మీరు స్టెప్స్ పెట్టుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. ఓకే, ఈ సారీలో పళ్ళు అనేది ఇలా ప్రింటెడ్ మోడల్లో పళ్ళు అనేది ఇచ్చారు. కింద కూడా చూడండి, మనకి కుచ్చుల డిజైన్ అనేది కుచ్చులు ఇచ్చారు కదా. శారీ కలర్ అండ్ బోర్డర్ కలర్ని కలిపి తీసుకున్నారు కుచ్చులు. దీంట్లో ఇది పళ్ళు, సారీ బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
వన్ సైడ్ సేమ్ శారీలో ఉన్న బోర్డరే ఇచ్చారు, వన్ సైడ్ చిన్న బోర్డర్ ఇచ్చారు అనమాట. బ్లౌజ్లో కూడా మనకి ప్రింటెడ్ మోడల్ ఉంటుంది. యాక్చువల్గా దీంట్లో మనం కలర్స్లో ఒక 3 కలర్స్ లాస్ట్ టైం మనం సేల్ చేసాము, కానీ ఈ కలర్స్ రాలేదండి. ఇప్పుడు మనకి కలర్ చాయిస్ కూడా వచ్చింది అండ్ మనకి రేటు కూడా తగ్గింది. ఓకే, ఈ కార్నర్లో మేము రేట్ మెన్షన్ చేస్తున్నాం. నేను మీకు ఆల్రెడీ చెప్తున్నాను, నాకు బల్క్లో కనుక సారీస్ వచ్చినట్లయితే నేను కూడా అమౌంట్ అనేది తగ్గిస్తాను. ఎందుకంటే అక్కడ తగ్గిన రేట్ మీకు Free Shipping కాన్సెప్ట్లో ఇచ్చేస్తాం. మనకి ఇది ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. శారీస్ మాత్రం చాలా చక్కగా ఉన్నాయండి. కలర్స్ గ్రీన్ కలర్ ఇన్ని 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 శారీస్ ఉన్నాయి. అండ్ ఎల్లో కలర్ కూడా మనకి క్వాంటిటీ ఎక్కువ వచ్చింది. ఎందుకు ఇవి ఎక్కువ తెప్పించాను అంటే ఇవి కొత్త కలర్స్ అన్నమాట. మనం ఇంతకు ముందు వరకు ఎప్పుడు పెట్టలేదు, ఇవి కొత్త కలర్స్ వచ్చాయి. అలాగే ఇక్కడ మనకి ఇంతకు ముందు మనం పెట్టిన కలర్స్ కూడా ఇక్కడ యాడ్ అయి ఉన్నాయి చూడండి, అది ఆ క్వాంటిటీ ఉంది. ఓకే, చక్కగా మీరు శారీస్ అన్నీ కూడా చూడండి. చూసి మీకు ఏదైనా శారీ కనుక నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. శారీ మీకు ఇంత దగ్గరగా అయితే ఎవరు చూపించరు. ఇది ఇలా ఉంటుందండి. సీకో లైన్స్ మీకు కనిపిస్తుందా క్లియర్గా? టచ్ ఇలా ఉంటుంది క్లాత్ కూడా. ఇది పంచాంగిని సిల్క్స్. అంటే దీంట్లో సీకో కూడా మిక్స్ ఉంటుంది అనమాట. టోటల్ శారీ లుక్ నేను బ్యాక్ వెళ్తున్నాను, ఒక్కసారి మీరు ఆల్ ఓవర్ శారీ మొత్తం చూసుకోండి. ఫుల్ వచ్చేస్తుందా? రావట్లేదా? ఓకే, కింద కుచ్చులు కూడా చూపించు. ఈ colour combination first of all చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. శారీ నెంబర్ కూడా ఆల్రెడీ నేను మీకు చూపించాను కాబట్టి ఇప్పుడు నేను సెకండ్ శారీ కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇంతకు ముందు మనం చూసిన శారీ వచ్చేసి ఎల్లో పింక్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి green and pink colour combination, same Panchangini silks అండి ఇది. దీంట్లో ఏంటంటే మనకి సీకో కూడా కొంచెం మిక్స్ ఉంటుంది. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి శారీ కట్టుకుంటే మాత్రం. పెద్దగా ఎక్కువ హెవీ జ్యువెలరీ కూడా మీరు పెట్టాల్సిన అవసరం లేదు. నేను పెట్టిన జ్యువెలరీ వచ్చేసి మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. శారీస్కి వేసే లేస్ ఏదైతే ఉంటుందో ఆ లేస్తో నేను డిజైన్ చేయించుకునేటువంటి జ్యువెలరీ అన్నమాట ఇది.
ఇన్ కేస్ ఈ శారీ కనుక మీరు స్టెప్స్ పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఒకసారి నేను బ్యాక్ వరకు వెళ్తాను, మీరు శారీ లుక్ చూడండి ఎట్లా ఉంది అనేది ఐడియా వచ్చేస్తుంది. నేను ఇంకా నార్మల్గా ఇలా స్టెప్స్ పెట్టేసుకున్నాను. మీరు పర్ఫెక్ట్గా ఒక 1 మినిట్ టైం తీసుకుని పెట్టుకుంటే కనుక ఇంకా క్లాసీ లుక్ ఉంటుంది అనమాట శారీ కట్టుకుంటే. ఓకే, ఇప్పుడు నేను మీకు శారీ డిజైన్ అనేది చూపిస్తాను. పైన same as it is design, second వైపు వచ్చేసరికి మనకి సేమ్ పింక్ మీద బిగ్ లీవ్స్తో ఇంతకు ముందు చూసిన శారీలో డిజైన్ ఏదైతే ఉందో అదే డిజైన్ అనేది ఇక్కడ కూడా యాడ్ చేశారు. మిడిల్ పార్ట్లో వచ్చేసరికి లైట్ బ్లూ కలర్ అండి. కాకపోతే మీకు లాంగ్ నుంచి పెద్దగా తెలియటం లేదు. క్లాత్ మాత్రం మనకి ఇలా ఉంటుంది, ట్రాన్స్పరెంట్ అయితే ఏమీ లేదు. 2 కలర్స్తో ఉంటుంది కానీ మీకు దగ్గర నుంచి చూస్తుంటే మాత్రం మనకి ఇలా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఇలా ఇచ్చారనమాట. శారీ నెంబర్ 3 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. లాస్ట్ టైం తెప్పించిన 3 కలర్స్ లో ఇది ఒక కలర్ అండి. అప్పుడు నేను తీసుకున్నాను ఒక బ్లౌజ్, సారీ ఒక బ్లౌజ్ కాదు, ఒక శారీ తీసుకుని బ్లౌజ్ కూడా కుట్టించుకున్నా. ఆల్మోస్ట్ 100 శారీస్ వరకు కూడా సేల్ చేసాం 3 కలర్స్. అంటే ఫస్ట్ నెంబర్ సెకండ్ నెంబర్ మాత్రం కొత్తగా వచ్చాయి, అందుకోసం అని చెప్పేసి నేను క్వాంటిటీ ఎక్కువ తెప్పించాను. ఇవి మనకి కొంచెం క్వాంటిటీ తక్కువే ఉన్నాయి, ఒక 10 శారీస్ వరకు ఉన్నాయి. ఇప్పటి నుంచి నేను చూపించే 3 శారీస్ కూడా లాస్ట్ టైం మనం తెప్పించిన శారీస్ అనమాట. 3 నెంబర్, 4 నెంబర్, 5 నెంబర్, ఈ 3 శారీస్ కూడా లాస్ట్ టైం మనం తెప్పించినటువంటి శారీస్. రేటు కూడా తగ్గింది, నేను కూడా తగ్గించాను, అదైతే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ లాస్ట్ టైం అంత అమ్మారు ఇప్పుడు ఇంత అమ్మారు అని అనుకోవద్దు, ఒక 50 రూపీస్ తేడా వస్తుంది అంతే అనమాట. ఓకే, శారీ నెంబర్ 3. ఆ 50 రూపీస్ నేను Free Shipping కాన్సెప్ట్లో మీకు ఇచ్చేస్తున్నాను. పైన ఒక చిన్న బోర్డర్ వచ్చింది చూడండి, grey colour combination border. Okay, ఇదిగోండి, ఇది బ్రాండెడ్ శారీ అంతా మిడిల్ పార్ట్ మనకి ఇలా ఉంటుంది. చక్కగా పీచ్ కలర్ అండి, టోటల్ శారీ అంతా కూడా వస్తుంది. అండ్ శారీ కనుక మనం స్టెప్స్ పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. నేను వెనక్కి వెళ్ళి క్లియర్గా చూపిస్తాను చూడండి, ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇవి 10 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఇంకా నేను దీనికి బ్లౌజ్ కూడా మీకు సపరేట్గా చూపించాల్సిన అవసరం అయితే లేదు అండి. నేను ఏదైతే బ్లౌజ్ వేసుకున్నానో సేమ్ బ్లౌజ్ ఈ శారీకి వస్తుందన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ బోర్డర్, మనకి ఇక్కడ బోర్డర్ వచ్చింది కదా, లైన్స్ విత్ బోర్డర్. ఓకే, అదే మనకి హ్యాండ్స్ పార్ట్లో ఇలా ఇచ్చారు. ఇది ఒక శారీ లుక్ మీరు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. మనకి కొత్త కలర్స్ ఏమో first saree and second saree ఏమో న్యూ కలర్స్ అనమాట. ఇవి ఆల్రెడీ అంతకుముందు మనం పెట్టినటువంటి కలర్సే, కాకపోతే స్టాక్ అయితే మనకి వచ్చింది. 10 శారీస్ మాత్రమే తెప్పించానండి, ఎందుకంటే అప్పుడు వందల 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 చీరలు అమ్మేసి ఉన్నాం కాబట్టి మళ్ళీ సేమ్ కలర్స్ అంటే తీసుకోవచ్చు, తీసుకోలేకపోవచ్చు, అందుకని నేను తక్కువ తెప్పించాను. అవైతే మాత్రం మనకి ఎక్కువ తెప్పించాను, 1 నెంబర్ అండ్ 2 నెంబర్. నేను ఇంకొకసారి కట్టుకుని మీకు చూపిస్తాను.
శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కూడా మనకి లాస్ట్ టైం వచ్చినటువంటి శారీస్లో కలెక్షన్ ఏనండి. కాకపోతే మనకి స్టాక్ అనేది మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అప్పుడు ఉన్నప్పుడు నేను బ్లౌజ్ అనేది తీసుకున్నాను, అంటే ఈ శారీకి కుట్టించుకున్నాను ఒకసారి. శారీస్ ఏమో మా సిస్టర్స్కి వెళ్ళిపోతే బ్లౌజెస్ మాత్రం నా దగ్గర ఉండిపోతాయి అన్నమాట. పైన మనకు ఒక చిన్న బోర్డర్ ఇచ్చారు, silver colour border. Sari middle part అంతా చూడండి ఎలా వచ్చిందో. లైట్ మనకి బ్రింజాల్ కలర్ వచ్చింది. దాని మీద మనకి డిజైన్ అనేది చేంజ్ అయింది. ఇంతకుముందు శారీ అంతా కూడా మనకి ఇట్లా లైన్స్ లేవు, ఇది మనకి కొంచెం చేంజ్ అయింది. అలాగే ఈ శారీలో ఇది మనకి బోర్డర్, సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. శారీ మొత్తం మీరు కట్టుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది, బాగుంటుంది కలర్ కాంబినేషన్ అదంతా కూడా. అలాగే ఈ శారీలో మనకి ఇచ్చినటువంటి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓకే, బ్లౌజ్ మాత్రం మనకి సేమ్ అండి. ఇప్పుడు నేను కుట్టించుకున్న బ్లౌజ్ ఏదైతే ఉందో బాడీ పార్ట్ అంతా కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి ఇలా మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. నేనేంటి అంటే శారీలో ఏదైతే కొంచెం క్లాత్ ఉందో అది తీసి ఇలా పెట్టించుకున్నాను అనమాట కొంచెం. ఓకే, టోటల్గా మీకు శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. చక్కగా ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత మాత్రం అది ఓపెన్ చేసేటప్పుడు తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే దాని మీద ఫోకస్ చేసి వీడియో తీయండి. అది మాకు పంపిస్తే చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోము. కొంచెం డ్యామేజ్ ఎక్కడుందో దాని మీద దగ్గరగా వెళ్ళి ఫోకస్ చేయండి. ఓకే, అలాగే మనకున్న సర్వీస్ పోస్టల్ సర్వీస్ ఉంది, డిటిడిసి సర్వీస్ ఉంది. డిటిడిసి సర్వీస్ అయితే కనుక మీకు మినిమం 5 వర్కింగ్ డేస్ ఉంటుంది, ఆలోపు వచ్చేస్తుంది. అదే పోస్టల్ సర్వీస్ అయితే కనుక మినిమం 10 డేస్ అయితే పడుతుందండి, అదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మేము ప్యాక్ ఫోటో పెట్టిన తర్వాత ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా, ట్రాకింగ్ నెంబర్ పైన మీకు డేట్ ఉంటుందండి. ఆ డేట్ని మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోవాలి వర్కింగ్ డేస్ అనేది. ఓకే, తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు సారీస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోకి. అలాగే మీరు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళైతే కనుక మీ వాల్యుబుల్ కమెంట్ ఏదైతే ఉందో ఆ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఓకే, ఇంకొక సారీ ఉంది లాస్ట్ అండ్ ఫైనల్, అది కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 5, ఇది ఓన్లీ 2 శారీస్ మాత్రమే అండి. లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు మిగిలితే ఆ శారీస్ని దీంట్లో యాడ్ చేసి పెడుతున్నాను. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన స్టాక్ అయితే కాదు, ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. శారీ నెంబర్ 5, ఎందుకంటే ఫ్రెష్గా ఇప్పుడే వచ్చిందండి, రీస్టాక్ చేసాం ఈ శారీ కూడా అని నేను చెప్పను. ఇది లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు 2 శారీస్ మిగిలితే ఆ 2 శారీస్లో ఒక శారీ నేను కట్టుకుని మీకు చూపిస్తున్నా అంతే. ఓకే, ఇది బ్రిక్ రెడ్ కలర్లో మనకి పైన బోర్డర్ ఇచ్చారండి. దగ్గరగా రానా, బ్రిక్ రెడ్లో వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి డార్క్ గ్రే కలర్లో కొంచెం నేవీ బ్లూ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అది వచ్చింది, ఆ కలర్ వచ్చింది. అండ్ మనకి ఇక్కడంతా కూడా ప్రింటెడ్ మోడల్లో వైట్ కలర్ ఇచ్చేసారు. White colour and grey colour light colour ఇచ్చారనమాట. బ్రిక్ రెడ్ కలర్తో డిజైన్ చేంజ్లో మనకి ఇట్లా బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. ఒక 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. లాస్ట్ టైం మిగిలిన శారీస్ ఇవి, ఇప్పుడు కొత్తగా వచ్చిన స్టాక్ అయితే కాదు. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వచ్చింది. ఇదిగోండి, లాస్ట్ టైంలో మనకు వచ్చిన స్టిక్కర్ ఇలా వచ్చింది, చిన్న స్టిక్కర్. ఇంతకుముందు నేను మీకు చూపించాను కదా, అదే సేమ్ నేమ్, జస్ట్ ఇలా చిన్న స్టిక్కర్లో ఇచ్చారు. దానికి దీనికి వేరియేషన్ అదనమాట. దీనికి వచ్చిన బ్లౌజ్ ఇలా వచ్చింది. 2 సారీస్ అన్నాను కదా, అందులో నేను ఒక సారీ కట్టేశాను కాబట్టి సేల్కి ఉండింది ఒకే ఒక కలర్. ఈ ఒక్క సారీ మాత్రమే సేల్ చేస్తాము. 2 సారీస్లో ఒక సారీ సేల్ చేయము, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది ఇలా వచ్చింది. టోటల్ సారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. అన్ని సారీస్ నేను మీకు కట్టుకుని నీట్గా చూపించాను. మీకు ఏమైనా సారీస్ కనుక కావాలి అనుకుంటే చక్కగా నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ పెట్టేసుకోండి. డిటీడీసీ అయితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పోస్టల్ అయితే మాత్రం ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మీరు మెన్షన్ చేయండి. ఓకే, మాకు పోస్టల్కి పంపించండి అని. లాస్ట్ టైం మనం చెప్పాం కదా, వాళ్ళు పంపిస్తారులే అని అనుకోవద్దు. కొన్ని వందల ఆర్డర్స్లో వాళ్ళు మర్చిపోతూ ఉంటారండి. అదే మీరు మెన్షన్ చేశారనుకోండి, అడ్రస్ పెట్టిన తర్వాత అమౌంట్ పే చేసి అడ్రస్ పెడతారు కదా, అప్పుడు వాళ్ళు చూసుకుని వెంటనే ఆ ఆర్డర్ పక్కన పి అని రాసేసుకుని పోస్టల్కి పంపించాలి అని చెప్పి గుర్తుపెట్టుకుంటారు. మీరు ఎప్పుడో చెప్పాం కదా అనుకుంటే మాత్రం వాళ్ళు మర్చిపోయి మళ్ళీ డిటీడీసీకి పంపిస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కొన్నా కొనకపోయినా. అలాగే కమెంట్ సెక్షన్లో మీరు ఆల్రెడీ సారీస్ తీసుకుని ఉంటే కనుక కమెంట్ చేసేసేయండి. Okay, love you all, thank you.